నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పదేళ్ల పాలనలో కేసీఆర్ పాలన చూసాం బిడ్డ, మరి చల్లగుండే దేవుళ్ళ లెక్క దీవించును, మా తండ్రి లెక్క కాపాడు.
ఏ ఆగమైతుంటే తెలంగాణ తమ్మి బరాబర్ వస్తడి రామన్నా, ఏ భయమేందిర మన గుండెల్లోనా, బాజాప్త తెచ్చినాము తెలంగాణ.
మా కేసీఆర్ పదేళ్ళు ఉన్నాడు, పదేళ్ళ ఇబ్బంది అయిందా?
ఇంత ఇబ్బంది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే మా లైన్
చెరబెడుతుంటే మన తలనే వంచుతమా, ఎత్తిన గులాబీ జెండనే దించుతమా. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెదసారు పైన గురవాలే గులాబీ వానా. జై జై
కేసీఆర్
బరాబర్ బాజాప్తా జై తెలంగాణ,
ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పరిస్థితి మళ్ళా ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పన్నారు. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మేము ఇక్కడ చూస్తున్నామని చెప్పి వారు స్పష్టంగా అంటే ఎవరిని కూడా ఎలాంటి కూడా పార్టీలకు అతీతంగా అడగడం జరిగింది. మరి వారు ఒకటే మాట చెప్పారు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి మమ్మల్ని వేయించుకోరు, పాత రోజు అత్తే అని చెప్పి అనుకోరు, ఈ రోజు అత్తే అని చెప్పి అనుకోలేదు.
చేతికి సంకెళ్ళు వేస్తేరా నా చేతులనిస్తార తమ్ముడా, నీ ఒంటికి గాయాలు చేస్తేరా నా కంటిలో నెత్తుళ్ళు చూడరా. నీళ్లు తెచ్చి నేల గొంతు దడిపినందుక ఖైదీలమై మన గొంతులు ఎండుతున్నవి, కరెంటుతో చీకట్లను చెరిపినందుక నేరస్తులమై చీకట్లో బతుకుతున్నది. ఇవి చూడలేక పెద్ద ఆయన రగులుతున్నది.
గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎన్ని బస్తాలు కావాలని అన్ని బస్తాలు వాళ్ళే దించి అందులో షటర్లు వేసిపోయేది. రైతుకు తక్లీఫ్ లేకుండా చేసిండు అప్పుడు.
పెద్ద సారు పైన గురవాలే గులాబీ వానా. జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మల్లా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై జై తెలంగాణ జై రామన్న.
యూరియా కొడుతుందా? ఉందా అబ్బా సమస్య? మరి గతంలో ఇట్లా ఉందా? ఉందా లేదా? ఈసారి ఎట్లుంది? మరి ఎందుకు అవుతుందంటే అమ్మ కొరత చెప్తారా నాయకులు?
సప్పుడే వింటెరా గజ్జునొనికింది ఎనకటే ఢిల్లీరా, మురిసిపోయల తెలంగాణ తల్లిరా, బయలెల్లి నాది పులే చూడురా. తెలంగాణకున్న గుండె పేరు కేసీఆరురా, ఈ నేల నా పేరు నెవడు చెరపలేడురా. ఆ నెత్తురే నాలోన పారుతున్న ఏరురా, కేటీఆరుగా ఈ నేలకిస్త సాగునీరుగా, ఆయన బిడ్డగా ఈ గడ్డకెప్పుడు రుణపడుంటగా.
బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వాన.
మరి కనీ ఎరగని రీతిలో ఇక్కడ రైతులు మరి ఎరువుల కోసం లైన్ కట్టి పాపం నానా అవస్థలు పడుతుంటే వాళ్ళని చూసి మేము బాధపడి వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ యొక్క సమస్యలు అడగడం జరిగింది. మరి అవ్వ ఎందుకున్నావు, అయ్యా ఎందుకున్నావు, అన్నా ఏమైందని అడిగితే వాళ్ళ అత్త నాదాలు, ఎందుకంటే బిడ్డ ఎరువు దొరకలేదు. మరి కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ఎరువులకు గాని మరి నీళ్లకు గాని కరెంటు గాని ఎన్నో రకాల సేవ చేసింది.
ఆగమైతుంటే తెలంగాణ
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పరిస్థితి మళ్ళా ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పన్నారు. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మేము ఇక్కడ చూస్తున్నామని చెప్పి వారు స్పష్టంగా అంటే ఎవరిని కూడా ఎలాంటి కూడా పార్టీలకు అతీతంగా అడగడం జరిగింది. మరి వారు ఒకటే మాట చెప్పారు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి మమ్మల్ని వేయించుకోరు, పాత రోజు అత్తే అని చెప్పి అంటారు, ఈ రోజు అత్తే అని చెప్పి అనుకోలేదు. కానీ మేము మరి చెప్పులు పెట్టుకొని మరి తిండి తినక ఎట్లా నీళ్లు పెట్టక మరి వ్యవసాయం పిల్లలు చూడకుండా మరి ఇక్కడ మేము లైన్ కొడుతున్నాం. మరి ఆ లైన్ కడితే కూడా మరి పొద్దున కడితే సాయంత్రం ఒక బస్సు ఇస్తుడు ఎకరానికి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఇలా రైతు ఏడ్చిన రాజ్యం, ఎత్తేడిచిన వ్యవసాయం ఎక్కడ కూడా బాగుపడిన చరిత్ర లేదు. మరి ఇలా ఇదే కేసీఆర్ ప్రభుత్వం పదేళ్లు పనిచేసింది. మరి ఎక్కడ కూడా రైతులకు ఒక్క రోజు కూడా యూరియా బస్తాకు ఇబ్బంది లేకుండా చేసింది. మరి రైతు బంధు సకాలంలో వేసింది. మరి రైతు అకాల మరణం చెందితే ఐదు లక్షల రుణం ఇచ్చింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కొన్ని లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చింది మరి కేసీఆర్ ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఒక తట్టడి మట్టి ఎత్తకుండా మరి ఏ ప్రాజెక్టు చేయకుండా మరి రైతు బంధు కూడా రెండు సార్లు ఎగ్గొట్టింది. ఇలా రైతు చనిపోతే కూడా ఐదు లక్షలు ఇవ్వలేని దుస్థితి. ఎల్ఐసి వాళ్ళకు సగం పైసలు కట్టలేదు. అంటే రైతు రుణమాఫీ కూడా వేస్తామని చెప్పి మరి కళ్ళబొల్లి హామీలు ఇచ్చుకుంటూ ఆరు హామీలు ఫోర్ ట్వంటీ గ్యారెంట్లు ఇచ్చుకుంటూ వచ్చిన ప్రభుత్వం ఈ దుర్మార్గమైన ప్రభుత్వం. మరి ఈ దుర్మార్గమైన ప్రభుత్వంలో రైతులు కూడా చాలా బాధపడుతున్నారు. అంటే గతంలో పదేళ్ల పాలనలో కేసీఆర్ పాలన చూసాం బిడ్డ, మరి చల్లగుండే దేవుళ్ళ లెక్క దీవించును, మా తండ్రి లెక్క కాపాడు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం మేము అష్ట కష్టాలు పడుతున్నాం. రాబోయే ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం చెప్పి గల్లెగిరేసిన రైతులు చెప్తున్నంటే మరి మీ ప్రభుత్వం ఎంతవరకు చేస్తుందో గుర్తుంచుకోవాలని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులకు మేము యూరియా గురించి మాట్లాడినాం గత రెండు రోజుల క్రితం. మాట్లాడినప్పుడు ఏమంటారంటే మీరు కన్ను లేని కబోదులు, మీకు కన్ను లేవు అని చెప్పారు. మరి వాళ్ళ కన్నున్న కబోదులారా వచ్చి చూసుకొని లైన్ ఇక్కడ రైతున్నారా లేకపోతే మధ్య ధరాన్ని వస్తుందా? మరి ఆ దమ్ములని మీరు కాంగ్రెస్ నాయకులు ఇవాళ ప్రభుత్వం మీరుంది, మరి ఇంతమంది లైన్ కడతారా? మరి గత పదేళ్ళలో కట్టిన లైను మరి వాళ్ళు ఇక్కడ ఎందుకు కడుతున్నారు? ఒక్కసారైనా మీరు ఇప్పటికైనా కన్నున్న కబోదారా? ఈ ఒక రైతు బిడ్డగా నేను కూడా కోరుతున్నా, ప్రతి ఒక్క రైతుకు ఎరువులు ఇవ్వాలి, నీళ్లు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, రైతులకు కనీసమైన మద్దతు ధర ఇవ్వాలి. ఖచ్చితంగా ఒకవేళ రానున్న కాలంలో రైతుకు వ్యతిరేకంగా పోతే పెద్ద ఎత్తున ఉద్యమం తప్పది. మరి రైతులు కూడా ఇలా గల్ల పట్టుకుని అడుగు రోజు వస్తే.
బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే.
ఎప్పుడు చల్లుకోవాలని నీళ్లు తాగకుండా నిలబడుతున్నాం ఇక్కడ. టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇంకా లేదు. సొసైటీ నియంగానే కొంచెం వెనక చల్లుకున్నాం. సీదా డైరెక్ట్ పొలంలోకి పోయినాయి బస్తాలు కూడా.
మరి ఈ ప్రభుత్వం వచ్చినాక మంచి చేసిందా?
ఇప్పుడు ఏంది, మంచిగా లేదు. కాంగ్రెస్ వచ్చినాక మంచిగా లేదు.